ఇక్కడ మార్గదర్శి ఎవరున్నారు? మార్గదర్శి ఇట్రా ఇట్రా రా రామా, నువ్వు ఇట్రా. నీ పేరేంటి చెప్పు. అర్జుడు అర్జుడు దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టు.
బా బాలు సార్, బాలు.
బాలు, ఏంటి బాలు ఏమైంది?
కరెంట్ షాక్ కొట్టింది సార్.
కరెంట్ షాక్ కొట్టింది. ఎప్పుడు మా ఎన్ని ఎన్ని రోజులు నువ్వు
రెండేళ్ళు లేదు సార్. అంతే.
పడిపోయావా?
పడినా సార్.
ఇప్పుడు ఏంటి నువ్వు చూపించుకున్నావు డాక్టర్లకి?
చూపించుకున్నా సార్.
ఏం చెప్పారు?
అయినా బాగా బాగా బరువు పని అవి నేను చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు నువ్వు బరువు పని కాకుండా ఏం చేయగలుగుతావు నువ్వు?
యాదో నా చేతనైంది సార్.
కదమ్మా, నేను అడిగేది ఏంటంటే నీకు ఏం చేస్తే కుటుంబాన్ని పోషించుకుంటావు, నీ కుటుంబం బాగుపడాలి. నేను దానికే వచ్చి ఏం చేస్తే నువ్వు బాగుపడతావు, నీకే సహాయం కావాలి?
యాదో మీరు సాయం, మీకు యా సాయం చేస్తారు సార్ మేము.
ఓకే, ఒకసారి నువ్వు పట్టుకో మైక్. ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, పేరు చెప్పండి. దగ్గర పెట్టుకో,
పేరు అనంతయ్య. హలో,
దగ్గర పెట్టుకో, దగ్గర దగ్గర పెట్టుకోండి. ఏం పని చేస్తుంది?
నా పేరు అనంతయ్య.
దగ్గర పెట్టుకోండి.
నా పేరు అనంతయ్య. నాది ఇదే కాన్స్టిట్యుయెన్సీ, కుడేరు మండలం, కరుట్లపల్లి గ్రామం. మాకు సిప్లాన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. మాకు veterinary drugs, veterinary formulations, drip company ఉంది. తర్వాత పాలిమర్స్ కంపెనీ కూడా ఉంది. ఆల్మోస్ట్ మా కంపెనీస్లో ఎనిమిది వందల మంది దాకా ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ కుటుంబానికి ఏ రకమైన సాయం కావాలన్నా తప్పకుండా చేస్తాము. అతను ఒకవేళ సెక్యూరిటీ గార్డుగా అని ఆయన చేయగల పని ఏదైనా ఉంటే డెఫినెట్గా ఉద్యోగం ఇస్తాను. వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా డెఫినెట్గా సాయం చేస్తాను. తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు ఉద్యోగ ఉద్యోగ పరంగా కానీ, తర్వాత వ్యాపార పరంగా కానీ ఏమైనా చేసుకోదలుచుకుంటే డెఫినెట్గా నేను సాయం చేస్తాను. నేను ఈ నేను ఈ పని ఆల్మోస్ట్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మా ఏరియాలో బీద పిల్లలకు సాయం చేస్తూనే ఉన్నాను. వందలాది కుటుంబాలకు కుటుంబాలు ఎంటర్ప్రెన్యూర్స్ అయిపోయినారు. ఇప్పుడు వందలాది బంగారు కుటుంబాలను తయారు చేశాను సార్ ఇప్పటిదాకా నేను.
ఓకే,
ఆ మా నేను గొప్పగా చెప్పుకుంటున్నది ఏమంటే, నేను చేసిన మొట్టమొదటి బంగారు కుటుంబం అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మా వదిన గారు అబ్బాయి.
అచ్చా, గుడ్ గుడ్. ఇప్పుడు నువ్వు ఎన్ని చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇండస్ట్రీ?
మాకు ఇండస్ట్రీస్ ఉన్నాయి సార్.
దగ్గర పెట్టుకోండి.
మాకు వెటనరీ బల్డ్రగ్స్ ఉన్నాయి, వెటనరీ ఫార్ములేషన్స్ ఉన్నాయి, డ్రిప్ కంపెనీ ఉంది. మన ఏపీ గవర్నమెంట్కి, కర్ణాటక గవర్నమెంట్కి, తమిళనాడు గవర్నమెంట్కి డ్రిప్ గవర్నమెంట్ సప్లై చేస్తున్నాము. తర్వాత మాకు పాలిమర్స్ కంపెనీ ఉంది. పాలిమర్స్ కంపెనీ నుంచి turn over two fifty crores ఉంది సార్.
ఎంత టర్న్ ఓవర్ ఎంత ఉంది?
నేను ఐదు వేల రూపాయలతో స్టార్ట్ చేశాను.
రెండు వందల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాను. మూడు వందల రూపాయలతో హైదరాబాద్ బీటెక్ తిరుపతిలో చేశాను సార్. నేను ఎస్వి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ అయిన తర్వాత మూడు వందల రూపాయలతో హైదరాబాద్కు పోయినాను. మా తాత పైడి లక్ష్మయ్య గారు నాకు ఉద్యోగం ఇప్పించారు అప్పట్లో. తర్వాత నేను ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసి నా ఓన్గా ఐదు వేల రూపాయలతో వ్యాపారం ప్రారంభించి రెండు వేల రెండు వందల ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాల క్రితమే టర్న్ ఓవర్ చేశాను. గత ప్రభుత్వంలో నాకు అనేక ఇబ్బందులు వచ్చాయి, దానివల్ల నా టర్న్ ఓవర్ తగ్గింది. మళ్ళీ ఈ సంవత్సరము రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ చేశాను.
ఇప్పుడు మీరు చూశారు ఆయన జీవితం కూడా కష్టాలు వచ్చాయి, కానీ ఐదు వేల రూపాయలతో స్టార్ట్ చే ఐదు ఐదు వేల ఐదు వేల రూపాయలతో ప్రారంభించి రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్కి వచ్చాడు.
ఐదు వేలు
అది సక్సెస్ స్టోరీ. ఇప్పుడు ఆయన కొన్ని కుటుంబాలు తీసుకుంటున్నాడు. ఎన్ని కుటుంబాలు తీసుకోగలుగుతారు
సార్. ఇప్పుడు ఇమ్మీడియట్గా మాది మాది కుడేరు మండలం, మాది కుడేరు మండలము.
దగ్గర?
మా దగ్గర చాలా పూర్ చాలా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మా ఏరియాలో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మా మినిస్టర్ గారైన కేశవ్ గారికి, తర్వాత కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసి డెఫినెట్గా సాయం చేస్తాను. ఇక్కడ ఇక్కడ ఒక కుటుంబాన్ని దత్తత తీసుకుంటాను. పార్వతి అనే కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నాను.
అంటే ఒకే కుటుంబం కాకుండా ఒక ఐదారు కాదు ఐదారు కుటుంబాలు ఈ ఊర్లో తీసుకుంటే ఐదో పదో.
చేసుకుంటూ మా ఐదారు ఈ ఊర్లో ధనవంతులు ఎక్కువ ఉన్నారు సార్. మా ఊర్లో ధనవంతులు లేరు. మా ఊర్లో చేయాలనుకుంటున్నాను నేను.
ఏంటయ్యా ధనవంతులు, మీకు కూడా మనసు రావాలి. డబ్బులుండే వ్యక్తులకు మనసు రావాలి.
ఈ ఊర్లో అరవై మంది
మీరు కూడా అందరికీ సహాయం చేసే పరిస్థితి రావాలి. కాబట్టి ఓకే, ఈ కుటుంబాన్ని మీరు తీసుకుంటారు. ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదరిస్తారు చెప్పండి.
వాళ్ళ స్కూల్కి వాళ్ళ వాళ్ళ స్కూల్ విషయంలో డెఫినెట్గా సాయం చేస్తాను సార్. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేటట్లు చేస్తాను. రేపు పొద్దున ఉద్యోగ పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ, తర్వాత పెళ్ళిళ్ళప్పుడు కానీ డెఫినెట్గా వాళ్ళకి సాయం చేస్తాను.
అప్పుడు కాదు, ఇప్పుడు నుంచి మీ మీ పిల్లల తర్వాత ఆ పిల్లల్ని మీరు చూసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా
అది బాధ్యత. మీరు వాళ్ళకందరికీ మార్గదర్శి. ఆ పిల్లల్ని బాగా చదివించాలి. అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి.
సార్.
ఇతనికి ఒక ఉద్యోగం కానీ ఏం చేయాలో చేయండి. ఇల్లు కట్టించే బాధ్యత నాది, నేనే కట్టిస్తా.
సార్ సార్ సార్
మీరు దాని గురించి ఏం బాధ లేదు. అవసరమైతే కొంత డబ్బులు కూడా నేను ఇస్తాను. మిమ్మల్ని కోరేది ఏంటంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, సమయానికి సహాయం చేసి, మాట సహాయం చేసి పైకి తీసుకురావాలి.
తప్పకుండా సార్. ఇప్పటికే వందలాది మంది ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేసింది సార్. అంత బీద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, వ్యవసాయదారు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే.
యా, ఇప్పుడు మీరైతే దీన్ని టేకప్ చేస్తారు.
తప్పు తప్పకుండా సార్.
ఏమయ్యా నువ్వేం చేసుకుంటావు? ఆయన నీకు చేయడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వేం చేసుకుంటావు?
సెక్యూరిటీ గార్డుగా చేయొచ్చు నీవు.
సెక్యూరిటీ గార్డ్ చేస్తాడు, చేస్తా పోయి చేస్తావా?
ఏంటి సార్ అది?
ఎక్క ఎక్కడ ఎక్కడది?
మా కంపెనీ ఉంది సార్, ఇక్కడ అనంతపూర్ దగ్గరలో ఉంది.
అనంతపూర్ దగ్గర.
రోడ్డుకి, ఉరవకొండ రోడ్డుకి
ఉరవకొండ రోడ్లో అనంతపురం దగ్గర ఉంది. నువ్వు అడిగి పోయి ఆడనే కుటుంబం ఉండి పిల్లలు చదివించుకుంటారా? బాగా నీట్గా చదివించుకుంటావా? ఓకే, వాళ్ళని మీరు సెక్యూరిటీలో పెట్టండి, నలుగురు పిల్లలు చదివించండి.
సార్. సార్
ఆ అమ్మాయికి కూడా ఏదైనా అవకాశం ఉంటే ఆవిడ ఏం చేయగలుగుతుందో కొంచెం స్కిల్స్ అవన్నీ డెవలప్ చేసి పనిముట్లు ఇప్పించి ఆ అమ్మాయికి కూడా ఇది చేయండి. ఇప్పుడు ప్రస్తుతం పిల్లలు కూడా చూసుకోవాలి అమ్మాయి.
సార్
రెండు పనులు చేయండి. ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మీది.
సరే, తప్పకుండా Sir, తప్పకుండా.
Thank you. ఇప్పుడు మీరు చూశారు.